హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మాకు హైదరాబాద్లో దుమ్ము దుమ్ముగా బీభత్సంగా పడుతుందండి వర్షం. అసలు ఎంత వర్షం అంటే పొద్దున్నే కళ్ళు తెరిచి బయటకు వచ్చాము, ఐదు గంటలకల్లా వర్షం అన్నమాట. ఎంత వర్షం అంటే అసలు ఇట్లా ఏదన్నా అక్కడ పడవలాగా చేసేస్తున్నారనమాట పిల్లలు అటుపక్క. ఇట్లా వస్తా కొట్టుకెళ్తా ఉన్నాయండి, అంత వర్షం అనమాట. చూస్తున్నారు కదా ఎంత వర్షమో అసలు. పొద్దుటే లేచి చక్కగా వాకిలు ఊడ్చి ముగ్గు పెట్టుకుందాం అనుకునేసరికి బయటకు వచ్చేసరికి వర్షం అనమాట. టిఫిన్ చేసేసి ఉప్మా చేసానండి పొద్దున్నే. ఉప్మా చేసి కాఫీ కలిపి మా బాబుకి ఇచ్చేస్తే ఆయన కారు వేసుకుని వెళ్ళాడండి. వర్షంలో కదా కాలేజీకి వెళ్ళాలి, మళ్ళీ తప్పదు మమ్మీ తడిసిపోతాం, మళ్ళీ ఎగ్జామ్ ఉంది మాకని చెప్పేసి మా అబ్బాయి కారు తీసుకుని వెళ్ళాడు అనమాట. కోటికి వెళ్ళాలండి మా బాబు కాలేజీ కోటిలో అనమాట. ఇంకా కోటికి అంటే దూరం అవుతుంది, తడిసిపోతాడు కదండి, అందుకని కారు తీసుకుని వెళ్ళాడు. ఇలాగ చూడండి ఎవ్వరు లెగవలేదు అసలు, బీభత్సమైన వర్షం అనమాట. అసలు ఎంత వర్షమో చూడండి. ఎండాకాలం ఎలిమొబ్బు బారిందండి, మబ్బు చూడండి ఎలా ఉందో. ఎలిమొబ్బు బారేసి ఇంకా వర్షం అదే తగ్గిపోకుండా ఉన్నట్టుందని చెప్పేసి ఇంకా మా బాబు వెళ్ళిపోయాడు అనమాట. ఇలా ఎవరైనా బయటకు వచ్చారని చూడండి. నేను కూడా గొడుగేసుకుని వచ్చానండి. వర్షం ఎలా పడుతుందో ఏంటి అసలు, ఎంత వర్షం అండి, బాగా వర్షం పడ్డదన్నమాట. వర్షాకాలం పడ్డట్టే పడుతుందండి, ఏమో వాయుగుండం పడ్డదంట, ఇంకా వర్షాకాలం పడ్డట్టే పడుతుంది అనమాట. వర్షం ఇంకా అయిపోయిందండి. పదకొండు మామూలుగా టిఫిన్లు చేసే టయానికి అయిపోయింది అనమాట. ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా ఆరిపోయింది చక్కగా. ఇంకా వాకిలి ముందు కొంచెం చీపురు పెట్టి ఊడ్చేసుకొని ఇంకేముందండి, వర్షం పడి శుభ్రంగా పోయింది కదా, నీట్గా అయిందనమాట నేలంతా. ఇంకా కొంచెం ఆరిన తర్వాత ముగ్గు పెట్టుకున్నానండి. ముగ్గు పెట్టుకొని, మనం ముగ్గు వేసుకోకపోతే మనకి వాకిలి ముందు ఏదో ఒకలాగా ఉంటుందండి. ఎంత వర్షం పడ్డాక ఎలిసిపోయినాకైనా కొంచెం నీళ్ళు చల్లి ముగ్గు పెడతానన్నమాట. అలా ముగ్గు పెట్టేసుకొని, గురువారం కదండి ఇవాళ, ఇంకా దేవుళ్ళందరినీ పొద్దుటే లేచి క్లీన్ చేసుకొని శుభ్రంగా మా అబ్బాయి బాగానే ఆ విగ్రహాలన్నీ క్లీన్ చేశానండి. రేపు శుక్రవారం కదా, ఇంకా ఈరోజే శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకున్నానండి. బియ్యం పోసి బియ్యం మీద ప్రెస్ అదే కూర్చోబెట్టుకున్నాను అనమాట. మన విగ్రహాలన్నీ కూడాను ఇలా అన్నీ నీట్గా బొట్లు అవి పెట్టేసుకొని చక్కగా ఫోటోలు తుడిసేసానండి. ఎందుకంటే మొన్న అమావాస్య తుడవలేదన్నమాట. ఫోటోలన్నీ తుడిసి క్లీన్ చేసుకొని కలశం పెట్టుకున్నానండి. రేపు శుక్రవారం కదా, మళ్ళీ రేపు తీరదని చెప్పేసి వాళ్ళ పొద్దున్నే ఇంకా దేవుడు రూమేనమాట క్లీన్ చేసుకొని చక్కగా కలశం పెట్టుకున్నానండి. కలశం పెట్టుకొని కంకణ కంకణం కట్టుకొని కొబ్బరికాయ వేరే, అది గురువారం గురువారం వేరే కొబ్బరికాయ పెడతానండి. ఆ కొబ్బరికాయ రేపు కొడతానన్నమాట. అలాగా ఫోటోలన్నీ నీట్గా తుడుచుకొని తర్వాత గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకొని ఫోటోలన్నీ మళ్ళీ అక్కడక్కడ సర్దుకొని చక్కగా ఫోటోలన్నిటికీ పూలు పెట్టేసుకొని నీట్గా పెట్టుకున్నానండి. తర్వాత పంచహ దీపాలు వెలిగించుకున్నానండి. ఐదు దీపాలు వెలిగిస్తే మంచిదన్నమాట ఇంట్లో. ఐదు దీపాలు అన్నమాట ఇలా వెలిగించుకున్నాను. ఒక చిన్న సైజు ఉండే అన్నమాట దీపాలు దీపాలు ప్రమిదలు నా దగ్గర, ఇంకా అట్లా వెలిగించుకున్నాను అనమాట. ఇలాగా లక్ష్మీదేవికి అందరికీ చక్కగా పూజ చేసుకున్నానండి. పూలు అలంకరించుకొని ధూపం దీపం మామిడి పండ్లు ఉంటే పెట్టాను నైవేద్యంగా. ఇంకా స్వీట్ కానీ ఏం చేయలేదండి. ఇంక ఇదంతా చేసుకునే లేకే నాకు చాలా టైం అయిందనమాట. ఇంకా నీట్గా పెట్టేసుకొని శుభ్రంగా రేపు శుక్రవారం అండి, పౌర్ణమి ఉందన్నమాట. పౌర్ణానికి నీట్గా మనం శుభ్రం చేసుకోవాలంటే మనకు పొద్దున్నే పని తెమలదండి. ఇంకా ఈరోజే శుభ్రంగా చేసుకున్నాను అనమాట. దేవుడి రూమ్ అంతా మల్లెపూలు ఉన్నాయండి, మల్లెపూలతో అలంకరించుకొని కామాక్షి అమ్మవారి దీపం వెలిగించుకున్నాను. ఆ దీపం చుట్టూ మల్లెపూలు వేసుకొని చక్కగా దేవుళ్ళ దగ్గర కూడాను అన్నీ మల్లెపూలు పెట్టానండి. ఇప్పుడు మల్లెపూల కాలం కదా, బాగా వస్తున్నాయి. మల్లెపూలు తీసుకొచ్చుకొని పూజ చేయండి మీరు కూడాను. ఈ టైల్స్ అంట ఇవన్నీ క్లీన్ చేసానండి. క్లీన్ చేసేలేక నాకు గంట పైనే పట్టింది. ఈ విగ్రహాలు, టైల్స్, ఫొటోసు, ఈ రూము అంతా క్లీన్ అయ్యేసరికి నాకు గంట పైనే పట్టిందండి. ఒక్కదాన్నే కదా, చకచక చేసుకునేసరికి లేట్ అయిందనమాట. ఇంకా అన్ని ఫొటోస్కి అన్నిటికీ గులాబీ పూలు తీసుకొచ్చారండి. నా గులాబీ పూలతోటి అలంకరించుకున్నాను. దీపాలు ఇలా వెలిగించుకొని నైవేద్యం పెట్టానండి. విగ్రహాలన్నీ ప్లేట్లో బియ్యం పోసేసి అన్ని విగ్రహాలు ఒక్కొక్క ప్లేట్లో ఇలా పెట్టుకున్నానండి. నీట్గా సర్దుకున్నాను అనమాట. ఇంకా మనం నైవేద్యం అయి చేసుకొని కొబ్బరికాయ కొట్టుకున్నా, నైవేద్యం చేసినా పెట్టినా మనకి ప్లేస్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా నీట్గా పెట్టుకున్నానండి. శుభ్రంగా ఉంది కదండి. దేవుడి రూమ్ అంతా కడిగి నీట్గా పెట్టుకున్నాను అనమాట. రేపు పొద్దుటే లేసి పౌర్ణం కదండి, గుడికి వెళ్ళి రావాలి. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో మనం పూజ చేసుకుంటాం కదా, లేట్ అయిద్దని చెప్పేసి ఈరోజే శుభ్రంగా కలశం కూడా ఈరోజే పెట్టాను అనమాట. మామూలుగా అయితే ఈరోజు నైటు సాయంకాలం టప్పుడు తీసేసి శుక్రవారం పొద్దున్నే పెట్టేదాన్ని అనమాట. ఇంకా ఈరోజే కలశం కూడా కల ఈరోజే పెట్టేసాను. ఇంకా రేపు పొద్దున్నే శుక్రవారం కదండి, మన గడప కడుక్కొని గడప పూజ చేసుకుంటాం కదా. ఇలా చూడండి, టైల్స్ అంతా తెల్లగా ఉన్నాయి కదండి, మెరిసిపోతున్నాయి అన్నమాట. మా దేవుడి రూమ్ కలకలలాడుతుంది కదండి. ఇలాగా నీట్గా స చేసి పెట్టుకున్నానండి శుభ్రంగా. ఇంకా ఈ గడపలు ఉన్నాయండి, గడపలో పూజ పూజలు చేసుకుంటే పొద్దున్నే లేచి గడపలన్నిటికీ పూజ చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే నీట్గా ఉంటుంది అన్నమాట. ఈరోజు వరకు ఇంతవరకు చేసానండి. చూడండి, రూము తెల్లగా మెరిసిపోతుంది కదా.
కొంచెం సరిపేసి కొంచెం సాల్ట్ కొంచెం వేసేసి తడి బట్ట పెట్టి బాగా టైల్స్ అంతా తుడుచుకొచ్చి తర్వాత మళ్ళా వాటర్లో ముంచేసి మళ్ళీ తుడిసి మళ్ళీ పొడి బట్ట పెట్టి తుడిస్తే తెల్లగా బాగుంటాయండి టైల్స్ అంట అందు అన్నీ నీట్గా ఉంటాయి అన్నమాట. విగ్రహాలన్నీ ఏమో చింతపండు నానబెట్టేసి ఆ చింతపండులో విగ్రహాలన్నీ ముంచి చక్కగా కడిగేసి తుడిచేసానండి. పొడి బట్ట పెట్టేసి నీట్గా అయినాయి అన్నమాట. చూసారుగా, కలశం కూడా ఈరోజే పెట్టుకున్నాను, నీట్గా ఉంది. గులాబీ పూలతోటి చక్కగా అలంకరించుకున్నాను. దీపాలలో చక్కగా ఎట్లా ఉందో చూసారుగా, టైల్స్ అన్నీ ఎలా మెరుస్తున్నాయి చూడండి. మనం మంగళహారత ఇది కర్పూరంతో ఇస్తాం కాబట్టి మన మాకు ఊరికనే ఇట్లా మురికి పడతా ఉంటుందండి టైల్స్ అందు నల్లగా వస్తాయి అన్నమాట. అందుకని నేను వారం వారం టైల్స్ కూడా నీట్గా చేసుకుంటాను. చూడండి దీపాల వెలుగులో ఎంత చక్కగా ఉందో మా రూము, బాగా బాగుంది కదండి. ఇలా చేసుకున్నాను.